బీసీ సంఘం నేతలు, బీసీ యువ నేతలు మొత్తం కూడా ఆ ఇక్కడ పెద్ద ఎత్తున పోలరైజ్ అయ్యి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని అన్ని కులాలకు సంబంధించినటువంటి బీసీలు సమావేశం పెట్టుకున్నారు. దీనికి మద్దతుగా ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించినటువంటి వర్గాలు కూడా వచ్చి మద్దతు తెలుపుతారు. మనం అసలు అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఉన్నటువంటి ఈ యువ నేతల్ని, దాదాపుగా యువ నేతల్ని అడిగి తెలుసుకుందాం. మొదటగా ఆ చెప్పండి మల్లేశన్న, ఏంది అసలు ఈ కాన్సెప్ట్ ఏంది? ఇది వర్కౌట్ అయ్యేదేనా? ఏ ఏమిటి కోసం ఇలా పెట్టుకున్నారు?
స్థానిక ఎలక్షన్లో నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ కల్పించినాకనే నిర్వహించాలని ఈరోజు ప్రెస్ క్లబ్లో సోమాజిగూడలో మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. దానికి మద్దతుగా మేము తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం తరపున మా పూర్తి మద్దతు తెలపడానికి ఇక్కడికి వచ్చేసాం. కానీ ఈరోజు పెట్టిన మీటింగ్ ద్వారా నాకేమనిపించింది అంటే, రాష్ట్రంలో ప్రజాపాలన కాదు రెడ్డి పాలన నడుస్తున్నది. ఏ బీసీలకు ఏం ఒరిగేటట్టు కనబడతలేదు. మనం ఈ ప్రెస్ క్లబ్లో కాకుండా గ్రామ గ్రామాన బీసీల చైతన్యం తీసుకొచ్చే ప్రోగ్రామ్స్ పెడితే బాగుంటుందని నా ఒక అభిప్రాయము. ఓ
ఇప్పుడు మల్లేశన్న ఒకటి, రెడ్డి పాలన రెడ్డి పాలన అని మనం చాలా మంది అంటే మాట్లాడుతున్నారు కదా, అసలు వీళ్ళకు ఓట్లేసింది, ఈ క్యాండిడేట్లకు అంతా ఓట్లేసింది ఎవరంటావు?
మన బీసీలే. మన పరిస్థితి ఎట్లయిపోయిందంటే, బర్రె పాలిచ్చే బర్రెను వదులుకొని దున్నపోతుని తెచ్చుకున్నట్టుగా ఓట్లేమో రెడ్డిలకు వేస్తున్నాం, మాకేమో బీ స్థానిక ఎలక్షన్ల రిజర్వేషన్లు కావాలి, మాకు ఇంకా హక్కులు కావాలి, ఇవన్నీ కావాలి. ఏడికెళ్ళవుతాయి? వడ్డించేటోడు మనోడు కాదు, మన హక్కులు కావాలని మనం పోరాడుతున్నాం. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఈ కాబట్టి రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో బీసీ అభ్యర్థులను పార్టీలకు అతీతంగా గెలిపించుకోవాలని ఈ ఈ ప్రెస్ క్లబ్లో జరుగుతున్న మీటింగ్ ద్వారా ప్రతి ఒక్కరికి వీడియో ద్వారా, రాయల్ టీవీ మీడియా ద్వారా కూడా మా యొక్క డిమాండ్ ప్రతి ఒక్క ఓటర్కి తెలియజేస్తున్నాం.
రైట్. ఇంకొక విషయము అంటే చెప్పండి శ్రీకాంత్ గారు, మీరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేతగా మీరు ఎన్నో ఉద్యమాలు చేశారు. ఇది పాసిబుల్ అయ్యే అంశం అంటారా తెలంగాణలో? ఇది ఇప్పుడు బీసీలకు రాజ్యాధికారం వచ్చే అంశం అంటావా?
ముమ్మాటికి కూడా పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే ఓట్లన్నీ మనవే ఉన్నాయి. నువ్వు భారత స్వాతంత్ర్య ఉద్యమం దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన ఉద్యమాలన్నిటిలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలదే ప్రధాన పాత్ర ఉన్నది. ఈ దేశం మీద, ఈ దేశంలో ఉన్న భూమి మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి మీద మన బహుజన వర్గాల రక్తం చిందనిదే ఏ పోరాటం కూడా సిద్ధించలేదు, ఏ పోరాటం కూడా సాధించలేదు, ఏ పోరాటం కూడా జరగలేదు. పిడికిలి బిగించినా మనమే, పోరాటం చేసినా మనమే, రక్తం చిందించినా మనమే, అమరులైంది కూడా మొత్తం మన వర్గాలే. కాబట్టి ముమ్మాటికి కూడా బహుజన రాజ్యాధికారం, బీసీల రాజ్యాధికారం అనేది ముమ్మాటికి కూడా సాధ్యపడుతుంది. కానీ ఏదైతే ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న ఈ రోజు